అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా జూన్ నెలలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. మరి జూన్ నెలలో కొత్త పెన్షన్ల మంజూరుతో పాటు మిగిలినటువంటి వారికి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరు కూడా ఈ తప్పులు చేయొద్దు అని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే మనకు ఒక లక్ష మందికి పైగా మహిళలకు కొత్త పింఛన్లను జూన్ నెలలో ఇవ్వబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటు మిగిలినటువంటి వారికి కూడా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తూ ఉన్నారు. మరి ఈ జూన్ నెలలో కొంతమందికి పెన్షన్ అయితే రాదు. మరి ఈ పెన్షన్కి సంబంధించిన కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. మరి జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లకు సంబంధించి మరి ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా ఈ వీడియోలో అయితే సమాచారం తెలియజేస్తాను. మరి ఇప్పటికే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. కానీ ప్రభుత్వం ఇంకా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా, అంటే ఇరవై తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి ఇంకా ఈ కొత్త పింఛన్లకు డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి ఖచ్చితంగా జూలై ఒకటో తారీఖు నుంచి కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పారు కాబట్టి మనకు జూన్ నెలలో ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వచ్చు. అంటే వృద్ధాప్య పింఛన్కి కానీ, భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, నేతనులకు కానీ, డప్పుకారులకు కానీ, చర్మకారులకు కానీ, వికలాంగులకు కానీ వీళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క జూన్ నెలలో కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారు. కాబట్టి మీరు ఈ తప్పులు చేయకుండా కనుక అప్లై చేసుకుంటే మీకు పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు జూన్ నెలలో ఒక లక్ష పింఛన్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి మరి ఈ పింఛన్కు మీరు అప్లై చేసుకుని ఉంటే మీకు పింఛన్ వస్తుందా రాదా జూన్ నెలలో, ఇంతకీ మీ పింఛన్ ఓకే అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మీరు వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అంటే ఏపీ ప్రభుత్వం ఎప్పుడు మనకు ఏ పథకం అమలు చేస్తుందనే వివరాలన్నీ కూడా తెలుసుకోవడానికి కూడా వారికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట లబ్ధిదారులంతా కూడా. మరి ఇప్పటికే మనకు పింఛన్లలో ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా పింఛన్లను చాలా పారదర్శకంగా అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది, ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ. మరి ఇందులో భాగంగానే ఇప్పటికే మనకు కొత్త పింఛన్లను జూన్ నెలలో ఒక లక్ష పింఛన్లను అయితే విడుదల చేయబోతున్నట్లు, అంటే వారందరికీ కూడా మంజూరు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటారో వారందరికీ కూడా పింఛనుకు అవకాశం ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే వారు భార్యలు పింఛనుకు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే కూడా వెంటనే మీరు అప్లై చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం సూచించడం అయితే జరిగింది. మరి ఎవరైనా సరే ఇంకా అటువంటి మహిళలు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోకుండా ఉంటే కేవలం భర్తకు పింఛను వస్తుంది, భర్త చనిపోయినటువంటి వారు మాత్రమే అర్హులన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే ఇప్పటికే చాలామంది అప్లై చేసుకునేశారు. ఇక మిగిలినటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు పింఛన్లకు అప్లై చేసుకున్నటువంటి మహిళలందరికీ కూడా జూన్ నెలలో ఈ పింఛన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. మరి ఇప్పటికే పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి మహిళలు మీకు పింఛను మంజూరు అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే మీకు మంజూరు పత్రాలు అనేది తయారు చేయడం జరిగింది. పింఛను కనుక మీకు శాంక్షన్ అయి ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఇక్కడ మంజూరు పత్రం అనేది కూడా జనరేట్ అయి ఉంటుంది. మరి మంజూరు పత్రం వచ్చిందా లేదా, ఈ పెన్షన్ లిస్ట్లో జూన్ జూన్ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారిని అడిగి మీరు తెలుసుకోవచ్చు అనమాట. వెల్ఫేర్ అధికారిని అడిగితే వారు తెలియజేస్తారు మీకు మీకు పింఛన్ వచ్చిందా లేదా అని చెప్పేసి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వికలాంగుల పింఛన్ల తనిఖీల్లో పాల్గొంటున్న వారు కూడా తనిఖీలకు వెళ్ళి వచ్చిన తర్వాత మీ పింఛను వచ్చిందా లేదా అంటే మీకు ఈ జూన్ నెల అంటే ఇప్పుడు ఈ నెలలో మే నెలలో కనుక మీరు పింఛన్ల తనిఖీలకు కనుక హాజరై ఉంటే మరి జూన్ ఒకటో తారీఖున మీకు పింఛను వస్తుందా రాదా అని చెప్పే విషయాన్ని కూడా మీరు గ్రామ వార్డు సచివాలయాల్లోనే అధికారుల ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే మనకు ఈ పింఛన్ల విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే కొత్త పింఛన్ల మంజూరుకి ఇంకా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. మరి ఎప్పుడు డేట్ ఇస్తారా అని చెప్పి కూడా ఎదురు చూస్తున్నారంటే మిగిలినటువంటి వారు ఉన్నారు. వృద్ధాప్య పింఛను, వృద్ధుల పరిస్థితి అయితే బాధాకరం. వృద్ధాప్య పింఛను కోసం చూస్తున్నవారు, వికలాంగుల పింఛను కోసం చూస్తున్నవారు, నేతన్న పింఛను, ఒంటరి మహిళ పింఛను, భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలు వితంతు పింఛను కోసము, ఇలా అన్ని రకాల పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు ఈ పింఛన్ను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఇరవై తారీఖున నిర్ణయం తీసుకుంటారని చెప్పినా కూడా ఇక్కడ ఏంటంటే మనకు ఇంకా దీనిపైన ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇరవై తారీఖు నుంచి అవకాశం ఇస్తారని చెప్పినా కూడా మనకి ఇక్కడ ఏంటంటే పూర్తి స్థాయి అవకాశం అనేది ఇవ్వలేకపోయిందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా ప్రజలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు అవకాశం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం, మనకు ఎప్పుడు మనం అప్లై చేసుకోవాలా ఏంటి అని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పటికైతే ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్లకైతే అవకాశం ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి మహిళలంతా కూడా వెంటనే అప్లై చేసుకోండి. మీకు ప్రభుత్వం ఒక లిస్టు విడుదల చేసింది. మరి ఆ లిస్టులో మీ పేరు లేకపోయినా కూడా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఏం చేస్తారంటే వెంటనే కూడా మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మరి మీరు అప్లై చేసుకునేటప్పుడు కొన్ని తప్పులు చేస్తున్నారని చెప్పి కూడా ప్రభుత్వం గుర్తించి అవన్నీ కూడా చేయకుండా నీట్గా అప్లై చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించిందనమాట. ఇక పింఛన్కి అప్లై చేసుకునేటువంటి ప్రతి మహిళ కూడా మీ యొక్క భర్త death certificate, Aadhaar card xerox, భర్త డెత్ సర్టిఫికెట్, ఇక రేషన్ కార్డు ఇవి తీసుకుని వెళ్తే చాలన్నమాట. మీరు అప్లై చేసుకోవడానికి మీకు ఛాన్స్ అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని మనకు వెల్లడించడం జరిగింది. కాబట్టి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. సమయం అయితే అయిపోయింది. ఇక మరొక పదిహేను రోజుల్లో మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి పింఛన్లు పది రోజుల్లో మరి పది రోజుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి మనకి పింఛన్లు తీసుకోవడానికి రెడీగా ఉన్నటువంటి వారంతా కూడా వెంటనే కూడా మీరు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి మిగిలినటువంటి వారికి కూడా అవకాశం ఇస్తామంటున్నారు. అంటే గతంలో ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం జూలైలో ఒకటో తారీఖున జూలై ఒకటో తారీఖు పైన మిగిలినటువంటి వారికి అంటే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, వికలాంగుల పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం అప్పట్లో చెప్పింది. కాబట్టి మరి మీకు ఈ జూన్ నెలలో ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు. మరి జూన్ నెలలో కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే జూలై నెలలో మీకు పింఛన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు రెడీగా ఉండి ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి కొత్తవారు కాకుండా అంటే ఇప్పుడు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకునే మహిళలకైతే జూన్ ఒకటో తారీఖున మంజూరు పత్రాల్లో పంపిణీ చేసి జూన్ పన్నెండో తారీఖున పింఛన్ అయితే పంపిణీ చేస్తారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మిగిలినటువంటి వారు కూడా అప్లై చేసుకోవడానికి మీరు మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పింఛన్లు అనేది ఎప్పటికప్పుడు మీకు మంజూరు చేయడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అలాగే మనకు ఎవరైతే మనకు ఈ పింఛన్ల తనిఖీలో పాల్గొన్నారో, అలాగే తనిఖీలో ఎవరైతే పాల్గొనలేదో వారికైతే జూన్ నెలలో పింఛన్ అయితే ఇవ్వరు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక ఇప్పటికే నోటీసులు అందుకుని వికలాంగుల పింఛన్ల తనిఖీకి హాజరు కాని వారికి ఈ యొక్క జూన్ నెలలో పింఛన్ అయితే రాదు. ఒకవేళ హాజరై ఉంటే కనుక మీకు అక్కడ డాక్టర్లు చెక్ చేసి మీకు అక్కడ నిర్ధారించుంటారు మళ్ళీ కూడా మీకు వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పేసి. మరి వికలాంగత్వం లేనటువంటి వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేస్తూ కూడా అంటే వారికి పింఛన్ అయితే ఇవ్వరనమాట. ప్రభుత్వం ఇప్పుడు ప్రతి నెల కూడా తనిఖీలు చేస్తూ ప్రతి నెల కూడా ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇట్లా పెన్షన్లన్నీ కూడా తొలగిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీలో చాలా పారదర్శకంగా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి జూన్ నెలలో ఖచ్చితంగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రెడీగా ఉండండి పింఛన్లను తీసుకోవడానికి. మరి ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.